నమస్తే. స్త్రీని చెల్లిగా, అక్కగా భావించడానికి ఒకే తల్లి కడుపున పుట్టాల్సిన అవసరం లేదు అని మన పురాణాలు చెప్తున్నాయి. పురుషోత్తముడి చేతిలో అలెగ్జాండర్ చావును కేవలం అలెగ్జాండర్ భార్య పురుషోత్తముడికి కట్టిన రాఖీనే తప్పించింది. రాక్షసరాజు బలిచక్రవర్తి నుండి మానవులను రక్షించడానికి లక్ష్మీదేవి బలి చేతికి రాఖీ కట్టి మానవులకు విముక్తి కలిగించమని కోరింది. ద్రౌపది శ్రీకృష్ణుల అన్నా చెల్లెల అనుబంధం కూడా చాలా గొప్పది. ఈ రోజున మీ అక్క లేదా చెల్లి మీ చేతికి కట్టే ఈ చిన్న దారం కేవలం వారిని మాత్రమే కాదు, ప్రతి స్త్రీని రక్షించే ఒక రక్షణ కవచంలా మారాలి. ప్రతి స్త్రీని గౌరవించే ఒక పెద్ద మార్పును తీసుకురావాలి. ఆడపిల్లతో అసభ్యంగా ప్రవర్తించాలన్న ఆలోచన వస్తే మన ఇంట్లో ఉండే అమ్మ, అక్క, చెల్లెలు గుర్తుకు రావాలి. ఈ విధమైన ప్రమాణాన్ని ప్రతి ఒక్కరూ మీ సోదరుల చేత, ఇంకా మీ తండ్రి చేత, మీ ఇంట్లో ఉండే మగవారి అందరి చేత చేయించి రాఖీ కట్టాలని విజ్ఞప్తి చేసుకుంటూ ప్రేక్షకులందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.